హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నర్సాపురంలో చేనేత వస్త్ర ప్రదర్శన జరుగుతుంది. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. రేపే పంతొమ్మిది తారీఖు లాస్ట్ డేటు. మొత్తం హ్యాండ్లూమ్స్ అన్నమాట, చేతితో తయారు చేసేటువంటి వస్తువులు ఇవన్నీ చాలా తక్కువ ధరకే లభిస్తున్నాయి అన్నమాట. ఇవి ఇవి తలలో పెట్టుకుని మొత్తం చెవిదుద్దులు, రకరకాల ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నమాట. ఇవి చాలా చాలా బాగున్నాయి. ఈ హ్యాండ్ బ్యాగులు ఇవి చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగుల్స్ కూడా ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో నర్సాపురం. షర్ట్లు తక్కువ రేటు, బాగా తక్కువ రేటు, మన్నికైనండి, కాటన్ అనమాట. పంజాబ్ డ్రెస్ మెటీరియల్, రగ్గులు, దుప్పట్లు, ఇవి రగ్గులు ఇవి. రేపే పంతొమ్మిది తారీఖు లాస్ట్ డేట్ అనమాట. ఇది పదిహేను రోజులు బట్టి ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈ డోర్ కెట్టలు ఇవి, అవి దుప్పట్లు అవి. సోలాపూర్ దుప్పట్లు అబ్బా చాలా బాగున్నాయి. దుప్పట్లు చాలా మోటగా ఉన్నాయన్నమాట. బెడ్షీట్లు ఏంటండి? బెడ్షీట్లు అండి, బెడ్షీట్ చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. టీ షర్ట్లు పిల్లలు ఎనభై రూపాయల కాడి నుంచి ఉన్నాయి. ఈ పిల్లలు ఆడుకునే బొమ్మలు,
ఇదేనా?
ఇది రేటు ఎనభై రూపాయలు. పిల్లలు టీ షర్ట్లు చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది అరవై రూపాయలు టీ షర్ట్స్. ఇవన్నీ చాలా మనికంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది రెండు వందల యాభై రూపాయలు నైట్ ప్యాంట్లు. ఇది షార్ట్ నూట యాభై రూపాయలు.
ఈ రెండు వందల రూపాయల షర్టు. ఇది షర్ట్లు అన్నమాట.
एक वन रुपये निकाल गया जी।
చాలా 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 కలర్స్ ఉన్నాయి. చేనేత వస్త్రాలు అంటే మనకి ఒంటికి చాలా మంచిది. హ్యాండ్ బ్యాగ్ జూట్తో తయారు చేసిన హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఈ జూట్ హ్యాండ్ బ్యాగ్లు చాలా ప్రకృతికి మంచిది అనమాట ఈ వాటి వల్ల. చూడండి అలంకరణ వస్తువులు, ఉయ్యాల. ఇది ఉయ్యాల చాలా బాగుందండి. రేపే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. చూడండి పప్పు గుత్తులు ఉన్నాయి, పప్పు గుత్తులు ఉన్నాయి ఫ్రెండ్స్. కీ చైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ తల్ల పెట్టుకునే చంపినీస్, ఇవన్నీ చెక్కతో చేసిన స్పూన్స్ చాలా బాగున్నాయి. అబ్బా ఇవన్నీ కొనేసుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. పప్పు గుత్తి చూడండి, చిన్న సైజు పప్పు గుత్తి ఎనభై రూపాయలది. చెక్కతో తయారు చేసిన పప్పు గుత్తులు. ఇదో రకం పప్పు గుత్తులు రెండు వందల యాభై రూపాయలు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏదన్నా పోపు దినుసులు వేసుకుని పోయి పెట్టి చెక్క ఇవి చూడండి ఫ్రెండ్స్, డిజైన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి చూడండి ఫ్రెండ్స్, బైబిల్ పెట్టుకుని మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఖురాన్, బైబిల్, భగవద్గీత ఏదైనా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కొంగలు ఎలా ఉన్నాయో బాగున్నాయి. ఇదిగో హోమ్ కీచైన్ పెట్టుకునేవి, ఇవి గవ్వలు పెట్టుకుని గవ్వలు తయారు చేసుకునే ఐటమ్ చెక్కతో పిండి వంటలు, చపాతీ పీటలు ఇవి, చపాతీ పీటలు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక వంద రకాల దువ్వలు ఉన్నాయి ఫ్రెండ్స్. గాజులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనం ఒక షాప్కి వెళ్తే దొరకవు, ఇక్కడ ఎగ్జిబిషన్ కాబట్టి అన్ని రకాలు ఉన్నాయి. వెంకటగిరి, గద్వాల్, కంచిపట్టు అన్ని రకాల చీరలు ఇక్కడ ఉన్నాయన్నమాట ఎగ్జిబిషన్. చూడండి ఫ్రెండ్స్, బాబా చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి, బాగున్నాయి. ఇక్కడ లాస్ట్ డేట్ అనమాట రేపు పొద్దుట. ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుందని పెడుతున్నాను ఇవాళ పోస్ట్ వీడియో. మీకు ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఇవన్నీ చీరలే, చీరలేనివి.
బ్లౌజ్ పీస్ అన్న
ఈ బ్లౌజ్ పీస్ ఉన్నాయి, జాకెట్లు, అవి చీరలు. అవి స్టాక్, కొత్త స్టాక్ ఇక్కడ ఉంది. షర్ట్లు ఇవన్నీ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
Kadapa district Proddatur.
Kadapa district Proddaturi అంట. మంచి చలవగా ఉంటాయి కాటన్ వస్తువులు. నెంబర్ వన్ బాలకృష్ణ సినిమాలో పొద్దుటూరు ఖద్దరు ఇక్కడ దొరుకుతుంది. ఆ దుప్పటి ఎంత అండి అది?
ఇది మూడు యాభై.
ఒక దుప్పటి కావాలండి. వెచ్చగా ఉంటుందా?
సరే,
సరే తీసుకుంటాను. ఒకటి ఒకటి ఇవ్వండి. ఫిక్స్ రేటా?
Fix rate
ఎంత ఇది ఎడల్పు?
మూడు యాభై, five by seven.
Five by సెవెనా? ఎప్పుడు?
ఇది రేపే లాస్ట్.
ఓకే, ఇవాళ తీసుకుంటామండి మేము. సోలాపూర్ దుప్పలు అంటారు, ఆ టైపేనా?
కాదు, సోలాపూర్ వేరు, ఆ టైపే.
ఆ టైపేనా ఇవి? సార్ చాలా బాగుంది. ఓ దుప్పటి ఇవ్వండి సార్. ఈ పొ ఈ పొద్దుటూరు కాటన్ అండి ఇవి. షర్ట్ ముక్కలు, లింగీలు, ఫ్రెండ్స్ చూడండి షర్ట్లు ఇవి. Okay friends.